హలో అందరికీ, ఒక బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. నేను మా పిల్లలతో అయితే స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళాను. పిల్లలకైతే మేము సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశాము. పెద్ద బాబు అయితే మంచిగా నేర్చుకున్నారండి. హెడ్ అయితే లోపల పెట్టేసి చక్కగా స్విమ్ చేస్తున్నారు. చిన్న బాబు అయితే ఇంకా మేము ట్యూబ్ ఇప్పించినాం, ట్యూబ్ పెట్టుకొని అయితే చేస్తున్నారు. వాడు చిన్నోడు కదా, సో అందుకని ట్యూబ్ ఇప్పించాం, మళ్ళీ మునిగితే కష్టం అనేసి. మా వారైతే పైన అక్కడ నిలబడేసి అయితే ఇద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఈ రోజు అయితే నేను కూడా వెళ్ళాను పాపని తీసుకొని. పాప అయితే ఒక్కసారి నేను జస్ట్ ఇట్లా వాటర్ టచ్ చేయించగానే అస్సలు ఉండలేదు. అన్నయ్య వాళ్ళ పిల్లల దగ్గర అయితే ఇలా స్విమ్ చేస్తుంది. తను వాటర్లో నుంచి అయితే బయటికి వస్తలేదు. పెద్ద బాబు అయితే బాగా నేర్చుకున్నారు. ఇలా వాళ్ళకి సమ్మర్లో రాగానే ఏదన్నా ఇట్లా క్యాంప్ పెట్టిస్తే చాలా బాగుంటుంది. స్విమ్ అయితే నేర్చుకొని ఉండాలి. సో అప్పుడు అయితే ఊర్లలో అయితే వాగులు, పొలాల దగ్గర ఉన్న బావులలో అయితే నేర్చుకునే వాళ్ళు. ఇప్పుడు సిటీలో ఉంటున్నందుకు ఇంకా మన దగ్గరలో ఉన్న స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి అయితే నేర్పించాలి పిల్లలకు కంపల్సరీగా. సో మనకున్న ఫెసిలిటీలో వాళ్ళకి అన్నీ నేర్పించాలి కాబట్టి మేమైతే ఇలా సమ్మర్ క్యాంప్లో అయితే జాయిన్ చేసాము. ఒకరికైతే 2500 అండి, ఇద్దరికి 5000 పెట్టి అయితే జాయిన్ చేసాం బాలాపూర్లో. ఇది 1 అవర్ మనకి డైలీ వచ్చేసి మనం ఏ టైం అయితే మనం తీసుకుంటామో ఆ టైం అయితే 1 అవర్కి వెళ్ళేసి మనకు ఒక ట్యాగ్ వేస్తారు చేతికి. ఆ ట్యాగ్ వేసిన టైం నుంచి మళ్ళీ 1 అవర్కి మనం బయటికి వచ్చేయాలి. సో మా పిల్లలకైతే ఇలా క్యాంప్లో జాయిన్ చేయించిన. మా పాప ఇలా జంప్ చేస్తుంది, తను అస్సలు ఉండలేదు. అది నన్నైతే చాలా సతాయించింది, నా చేతిలో ఉండలేదు, వాటర్లోనే స్విమ్ చేస్తా అంటుంది. అందరికైతే హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పమని చెప్తే. సో ఈ విధంగా అయితే పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా అంటే వాళ్ళకి ఏదో ఒక స్కూల్ నుంచి బయటికి రాగానే ఇలా ఏదో ఒకటి కాలక్షేపంగా సమ్మర్లో కొంచెం కూల్గా ఉంటుంది కదా, అలా స్విమ్ చేయించడానికి అయితే తీసుకెళ్ళాము. సో మా పిల్లలైతే నేర్చుకుంటున్నారు. మీ పిల్లల్ని కూడా ఎక్కడైనా జాయిన్ చేశారా? జాయిన్ చేసినట్టయితే కామెంట్ చేయండి. దీనికన్నా ఇంకా తక్కువ ప్రైస్లో ఎక్కడైనా జాయిన్ చేసినట్టయితే కంపల్సరీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా మా పిల్లలైతే ఈ విధంగా స్విమ్మింగ్, తర్వాత పాప అయితే ఇంకా ఇప్పుడు చిన్నది కాబట్టి ఇంకా తనకి ఎక్కడైతే జాయిన్ చేయలేదు. సో ఇంట్లోనే మా పాపను తీసుకుని అయితే డ్యూటీకి వెళ్ళేసి వస్తూ ఉంటాను. ఈ విధంగా అయితే వాటర్ అయితే చాలా బాగున్నాయి. చాలా జనాలు కూడా చాలా మంది వస్తున్నారు, సమ్మర్ కదా. సో కాబట్టి పిల్లల్ని ఏదో ఒక యాపకంలో ఉంచడం బెటర్. ఈ విధంగా మా పిల్లలైతే హ్యాపీగా డైలీ తీసుకొని వెళ్ళి స్విమ్ నేర్చుకున్నారు కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. దీనికన్నా తక్కువ రేట్లో ఏమన్నా ఉంటే కామెంట్ చేసి నచ్చితే లైక్.